గుడ్ మార్నింగ్ అడిగి తల్లికి గుడ్ మార్నింగ్ మీకు. హాయ్, నేను మీ Real Hero international. ఇది చెరువు, ఇంక చెరువు నేను లేదు, అక్కడక్కడైతే రైతులు అయితే నారు పోశారు. చెట్ల పేర్లు తెలుసుకుందాం ఈరోజు మనం. ఇది పులిచేరు చెట్టు. నడుము నొప్పికి వస్తే దీన్ని మంట తీసుకెళ్ళి బద్దలు తీర్చి దీనికి ఒక ఐటమ్స్ ఉంటుంది. ఆ ఐటమ్ దీనిలో పిండాలి. పిండిన తర్వాత నడుము నొప్పి మొత్తం వెళ్ళిపోద్ది. ఇది వాస్తవం దొరుకుద్ది. దాని ఐటెం పేరు కూడా తర్వాత చెప్తాను మీకు. ఇది గూళ్ళు, పిట్టగూళ్ళు. ఆ గూడు, ఆ గూళ్ళు ఉన్న పిట్టల పేరు చెప్తే పిట్టల పేర్లు కామెంట్లో పెట్టండి, సరేనా? దాన్ని పరికి చెట్టు అంటారు. పరికి చెట్టు ఉంది, ఇది పరికి చెట్టు. ఆ పిట్టల పేరు మీకు తర్వాత చెప్తాను, మీ కామెంట్ పెట్టినప్పుడు తెలియకపోతే చెప్తాను నేను, ఓకేనా? దీన్ని పరికి చెట్టు అంటారు. ఇక్కడ ఎక్కువ ఈ ఈ ఫారెస్ట్లో ఏమున్నాయంటే ఎక్కువ శాతం బిల్లుడు చెట్లు ఉన్నాయి, టేకు చెట్లు ఉన్నాయి. ఇది బల్సల చెట్టు, బల్సకాయలు అంటాం మేమైతే, మీరేమంటారో తెలీదు. ఇంకా పండలేదు, పండినప్పుడు చూపెడతాను ఈ కాయలు బల్సల చెట్టు. ఇది ఇల్లింత ఇల్లింత చెట్టు అన్నట్టు. దీని కాయలు బాగుంటాయి, ఇల్లింత కాయలు ఎండాకాలం మంచిగా వస్తాయి. ఇల్లింత కాయలు మాత్రం మంచి టేస్ట్లో ఉంటాయి. మీకు ఫారెస్ట్ కూడా చూపెడతాను. ఇది బరింక చెట్టు. ఇది మేకపాలు తీసుకొని మేకపాలు పిండిన తర్వాత వీటి పాల్లో మేకపాల్లో పోస్తే పెరుగు లెక్క గడ్డ గడ్డ కట్టిపోతాయి అన్నట్టు. దీనిలో ఐటమ్స్ చాలా ఉన్నాయి. అంటే కాళ్ళు ఏదో నిరిగినప్పుడు కూడా దీనికి ఉన్నాయిలే, అవి చెప్తాను మీకు, సరేనా? ప్రతి ఒక్క దాని గురించి చెప్తాను మీకు. అడవిలో ఔషధాల గురించి మొత్తం చెప్తా, ఎందుకంటే నాకు మా తాతయ్య చెప్పిండు దేని దేనికి వాడాలనేది కూడా, అవి మొత్తం మీకు చెప్తాను త్వరలో. ఇది కూడా బరింక చెట్టు. ఫారెస్ట్లోకి వెళ్తున్నాం మనం. ఫారెస్ట్లో ఎట్టున్నాయి కూడా చెట్లు, మామూలు లేవు చెట్లు. పోవటం కూడా దారి లేనట్టుంది. వెళ్తున్నా ఫారెస్ట్లో, ఇంక చెట్లు ఏమైనా ఉన్నాయో చూస్తున్నా. చెట్లు ఉంటే మీకు చూపెడతా ఏ చెట్లు ఉన్నా. అదే మొత్తం ఫారెస్ట్ ఇది. అందమైన ఫారెస్ట్లో అందమైన పువ్వు అక్కడుంది నా కోసం. ఏ పువ్వు అనుకున్నావు? పాల పువ్వు. ముద్దు పెట్టుకున్నా, అత్తు ఏడుచుకున్నా. అందమైన ఫారెస్ట్లో దీని బొజ్జ చెట్టు అంటారు. పెద్ద వృక్షం ఇది. ఇది ఫారెస్ట్. అబ్బా పరికమండ, నన్ను పట్టుకోకే, నేను లవ్ చేయ పరికమండ, నన్ను పట్టుకున్నా.
వెళ్తున్నా ఫారెస్ట్లోకి. దట్టమైన ఫారెస్ట్, దారి దొరకడం చాలా కష్టమైంది. మీకోసం చెట్ల కోసం వెళ్తున్నా. ఇది యూట్యూబ్లో పెడదామని అందుకోసం కొంచెం గట్టిగా తీస్తున్నా దీన్ని. ఒక మినిమం నాలుగు నిమిషాలు తీస్తా. ఫారెస్ట్లో ఏమున్నాయి ఇంకా? చెట్లు చెట్లు ఎక్కడ ఉన్నాయి ఫారెస్ట్లో? ఈ చెట్టు తెలుసా మీకు? అప్పట్లో అరగట్టినప్పుడు ఆవుకు ఆవుకు ఎద్దుకు కరుగుచ్చుకుంటే ఈ మందు వాడుకుంటారు అన్నట్టు తెలుసా? వీటిలో గడ్డలు ఉంటాయి, ఇవి కూడా మీకు చెప్తాను. ఎందుకంటే అడవిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, అవన్నీ నాకు తెలుసు. అవన్నీ మీకు త్వరలో చెప్తా. దేనికి దేనికి వాడాలో, కాలు ఇరిగితే ఏం చేయాలో, చేయి ఇరిగితే ఏం చేయాలో ప్రతి ఒక్క దాని గురించి చెప్తాను మీకు. ఎందుకోసం చెప్పడం కోసమే యూట్యూబ్ ఛానల్ తయారు చేసిన. ఎందుకంటే వచ్చే తరంలో ఏం తెలియదు, తెలుసుకోవాలని మీకోసం నేను ఈ అడవికి వచ్చాను. నా కోసం కాదు, ఎందుకంటే నా కోసం నేను తెలుసు, అందుకోసం మీకోసం తెలియ తెలియని తెలియజెప్పడానికి వచ్చాను. ఇది గుట్టలు ఎట్టుంటాయి, అడవి ఇంకా మరీ ఘోరంగా ఉంటుంది. అడవి ఎట్టుంటుంది, కోడిముచ్చు కంపలు బాగుంటాయి. అడవికి ఎప్పుడైనా చూపెడతా మీకు కోడిముచ్చు కంప ఎట్టుంటుందో. సరే, ఇంతటితో సమాప్తం. బాయ్, మళ్ళీ రేపు కలుసుకుందాం.